PRABHATH NEWS కి స్వాగతం. ప్రకాశం జిల్లాలోని రొయ్యల రైతులు తమ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం ఒంగోలులోని ప్రకాశం భవనం వద్ద సోమవారం మెరుపు ధర్నా నిర్వహించారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా రొయ్యల రైతుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు, వచ్చిన తర్వాత రొయ్యల రైతులకు అనేక వాగ్దానాలు, హామీలు ఇచ్చిందని, వాటిని నేటికి నెరవేర్చకపోవడం అన్యాయమని వారు ప్రశ్నించారు.
వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పదుల సంఖ్యలో రొయ్యల రైతులు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆక్వా, నాన్ ఆక్వా అనే తేడా లేకుండా అన్ని చెరువులకు వెంటనే అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. గత ముప్పై సంవత్సరాల నుండి సాగు చేసుకున్న భూములకు శాశ్వత హక్కులు కల్పించాలని కోరారు. శాశ్వత హక్కులు లేనందున సిఏఏ, ఏపీఎస్ఏడిఏ లైసెన్సులను పొందలేకపోతున్నామని, విద్యుత్ సబ్సిడీ, ఇతర రాయితీలు కోల్పోతున్నట్లు వారు పేర్కొన్నారు. కరోనా తర్వాత బహుగుణంగా పెరిగిన ఆక్వా కెమికల్స్ ధరలను తగ్గించాలని, టైగర్ ప్రాన్లకు మద్దతు ధర అమలు చేయాలని, ధరలు గణనీయంగా పడిపోతున్న నేపథ్యంలో ఇది అత్యవసరమని వారు పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇచ్చిన విధంగా ట్రాన్స్ఫార్మర్లను రైతులకు తిరిగి మళ్లీ ఇవ్వాలని, కిలోకు తొమ్మిది రూపాయలు ఆక్వాఫీడ్ తగ్గింపు ధరను రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటో తేదీ నుంచి అమలు చేయాలని కోరారు. కార్యక్రమంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా గౌరవ అధ్యక్షులు మార్నేని వెంకటేశ్వర్లు, అధ్యక్షులు యశ్వంత్ కుమార్, ప్రధాన కార్యదర్శి కిలారి రవికుమార్, కోశాధికారి ఏడుగుండ్ల కృష్ణమూర్తి, మందడ భానుప్రసాద్, చెరుకూరి లక్ష్మీనారాయణ, కొల్లూరు అశోక్, మన్నం కృష్ణారావు, రావుల సుబ్బానాయుడు, వి భాస్కర్ రెడ్డి, సత్యనారాయణరాజు, గాదె శివాంశిరెడ్డి, బందలపాటి వెంకారెడ్డి, పెండ్యాల శ్రీనివాసరావు, జి శివరావు, పొందూరి శ్రీనివాసరెడ్డి, వానపాల శ్రీనివాసరాజు, చెరుకూరి శ్యామ్దర్ శ్యామ్చంద్, అల్లూరి శ్రీనివాసరెడ్డి, కందుల డేనియల్, మండవ రమేష్, సింగమనేని శ్రీనివాసరావు, ఎలిశెట్టి శ్రీనివాసరావు, సింగోత్ ఏడుకొండలు, నక్కల కృష్ణనాయుడు, వెంకట్రావు, చాపల శ్రీనివాసరావు, కోల వెంకటేశ్వరరావు, సబ్బిశెట్టి మారుతిరావు, పురం ఆంజనేయులు, కిషోర్ బాబు, మురళి బ్రహ్మారెడ్డి తదితరులు పాల్గొనగా అనంతరం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాను కలిసి వినతి పత్రం సమర్పించి చర్చించారు. ప్రత్యేకంగా గుజరాత్కు చెందిన మోనోసీడ్ కంపెనీపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కంపెనీ నాసిరకం సీడ్ను సరఫరా చేస్తుందని, ఫలితంగా రైతులు వందల కోట్ల రూపాయలు నష్టపోయారని వారు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. గుజరాత్ రైతులకు మంచి సీడ్ను సరఫరా చేస్తూ ఆంధ్ర రైతులకు నాసిరకం సీడ్ను సరఫరా చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ కంపెనీపై తక్షణం చర్యలు చేపట్టాలని కోరారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రొయ్యల రైతుల సమస్యలపై ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి చర్చిద్దామని హామీ ఇచ్చారు.
సంవత్సరాల నుంచి మటుకు అలాంటిదేమి లేదు, దాన్ని అమలు చేయాలి. అదే మాదిరిగా మద్దతు ధరలు మాకు ఇవ్వాలి. ఇది ఇది ప్రకాశం జిల్లా రైతుల తరఫున మా యొక్క డిమాండ్. మార్నేని వెంకటేశ్వర.
చెప్పండి, ఎవరైనా చెప్పండి మీరు.
నా పేరు ఉప్పులపాటి సత్యనారాయణరాజు అండి, మాది అనంతపురం. ఈరోజు ముఖ్యంగా ప్రకాశం జిల్లా రొయ్య రైతుల సంఘం తరఫున మేము కలెక్టరేట్లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, రైతులకున్న ముఖ్యమైన ఇబ్బందులు ఏంటంటే, ఇప్పుడు రూపాయిన్నర కరెంటు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చేటప్పటికి రూపాయిన్నర కరెంటు అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టున్నారు మేనిఫెస్టోలో పెట్టున్నారు అమలు చేస్తున్నారు. కానీ అది ట్రూఅప్ ఛార్జెస్, ఇతర మిగతా అదనపు ఛార్జీలన్నీ వేసి అది మూడు రూపాయలు నాలుగు రూపాయలకి వెళ్ళిపోతుంది. ఆ అదనపు ఛార్జీలన్నీ తగ్గించాలి. ఇంకో విషయం ఏంటంటే, నాణ్యమైన సీడ్ లేకుండా ఏ రైతు బాగా ఇబ్బంది పడుతున్నారు. సీడ్ కంట్రోల్, నాణ్యమైన సీడ్ అందించేటట్టుగా హ్యాచరీల మీద కంట్రోలింగ్ ఉండాలి. ప్లస్ ఫీడు కెమికల్ రేట్లు గత పది పది సంవత్సరాల్లో విపరీతంగా పెరిగాయి. ఆ వాటిని కంట్రోల్ చేసి ఫీడు కెమికల్స్ రేట్లు తగ్గించాలని మా ప్రధానమైన డిమాండ్లో ఒకటి. ఇంకో విషయం ఏంటంటే, ఎప్పటికప్పుడు టైగర్ టైగర్ రొయ్యల చెరువులు టైగర్ పండించిన తర్వాత పండించేటప్పుడు తీరా చేతికి వచ్చేటప్పుడు పంట చేతికి వచ్చేటప్పటికి వంద వంద నుంచి నూట యాభై రూపాయలు తగ్గించుకుంటున్నారు. దీని మీద పూర్తిగా అథారిటీ తీసుకురావాలని మేము మా తరఫున కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లు ఇంతకుముందు ఫ్రీగా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్లు కనీసం రెండు లక్షలు మూడు లక్షలు అట్లా వసూలు చేసి కొత్త కనెక్షన్ రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రధాన డిమాండ్లను నెరవేర్చి రైతులకు న్యాయం చేయాలని మరీ మరీ కోరుతున్నాం. Thank you.
అంతకుముందు పౌడర్ సీడ్ ఇస్తున్నారా, ఈ సీడ్ ఇస్తున్నారా అనేది అవగాహన లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సీడ్ ఇవ్వటం, ఆ సీడ్ మొత్తం కూడా మళ్ళీ దెబ్బతింటం అనేది జరుగుతుంది. కాబట్టి క్వాలిటీ లేని సీడ్ ఎప్పుడైతే ఇస్తారో ఆ రైతులు కనుక కంప్లైంట్ చేస్తే ఆ నష్టపరిహారం ఆ హ్యాచరీ వాళ్ళ దగ్గర రైతులకు ఇప్పించాలని కోరుకుంటున్నాం. అది కనుక చెయ్యకపోతే రైతులు ఆక్వా రైతులు అనేవాళ్ళు ఇంతకుముందు ఉండేవాళ్ళు అని చూడాల్సి వస్తుంది.
కనుమరుగైపోతారు.
ఇవాళ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు దీన్ని పదకొండు లక్షలది డబల్ చేయాలా, తొమ్మిది లక్షలది డబల్ చేయాలంటున్నాడు. ఏ విధంగా చేస్తారు? పంట పండటం లేదు. ఇంతకుముందు ఎకరాకి మూడు టన్నులు పండిన పంట ఈరోజు టన్నున్నర కెపాసిటీ కంటే చెరువులు రావటం లేదు. అంటే ఎందువల్ల ప్రాబ్లం? భూసారం తగ్గిందా, కెమికల్ వాడటం తగ్గిందా, సీడ్ వల్ల తగ్గిందా, మేతలో లోపం ఉందా? ఇవన్నీ కూడా అవగాహన సదస్సులు, ఫిషరీస్ వాళ్ళు ఇవన్నీ చెప్పకుండా రైతులకి వాళ్ళు ఇష్టమైన ఏదో గవర్నమెంట్లో ఒక డిపార్ట్మెంట్ అంటూ ఉంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవడు వాడు వ్యాపారం చేసుకుంటున్నాడు, నిండా రైతులు మునిగిపోతున్నారు. కాబట్టి ముందు కాలంలో ఇవి కనుక గవర్నమెంట్ కనుక చర్యలు తీసుకోకుండా వీళ్ళందరి మీద కనుక ఇదంతా అనుసంధానం లేకుండా ఉంటే రైతులు కూడా చాలా సీరియస్గా దీని మీద.
Prakasam జిల్లా ఆక్వా ఫార్మర్స్ వెల్ఫేర్
రూపాయిన్నర కరెంటు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టారు మొన్న ఎలక్షన్ మేనిఫెస్టోలో. ఇప్పటి వరకు అది అమలు జరగల. మే నెల నుంచి అమలు జరుగుతాయని చెప్పేసి అని ప్రధానమైన పేపర్లన్నింటిలో ఫ్రంట్ పేజీలో ఇచ్చారు. అది ఇంతవరకు అమలు జరగల. ఇప్పుడు రూపాయిన్నర కరెంటు కొంతమంది రైతులకు వస్తుంది, కానీ మొత్తం అందరికీ రావటం లే. గత ప్రభుత్వంలో ఐదు ఎకరాలు, అంతకుముందు రెండు రూపాయల కరెంటు చంద్రబాబు నాయుడు గారు పెట్టినప్పుడు మొత్తం అందరూ ఆక్వా కనెక్షన్లు ఉన్న అందరు రైతులకి వచ్చింది. ఇప్పుడు మొన్న గత ప్రభుత్వంలో ఫస్ట్ ఐదు ఎకరాల లోపు అయితేనే రూపాయిన్నర కరెంట్ అని పెట్టారు. తర్వాత మళ్ళీ పది ఎకరాల లోపు అయితేనే పెట్టారు. ప్రస్తుతానికి కూడా అదే విధానం అమలు జరుగుతుంది. ఇప్పుడు ఆక్వా కనెక్షన్లు ఉన్న అందరు రైతులకి ఇప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ మొత్తం అంతా సర్వే చేసి ఈ ఆక్వా రైతులు ఈ ఆక్వా కనెక్షన్లు అని చెప్పేసి అని కేటగిరైజ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు కేటగిరైజ్ చేసిన వాటన్నిటికీ కూడా రూపాయిన్నర కరెంటు వెంటనే అమలు జరగాలి, కానీ అది ఆ విధంగా జరగట్లా. తర్వాత ఈ టైగర్ సీడ్ వచ్చేటప్పటికి అసలు నాణ్యత లేకుండా వస్తుంది. మన ప్రకాశం జిల్లా అంతా టైగర్ సీడే వేశారు ఈసారి. చాలా మంది నాణ్యం లేని సీడ్, నాణ్యత లేని సీడ్ వేసి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. తర్వాత మేత ధరలు తొమ్మిది రూపాయలు తగ్గిస్తామని చెప్పారు, కానీ తొమ్మిది రూపాయలు ఎంఆర్పిలో తగ్గించారు. కానీ రైతులకి డబ్బులు కట్టి మనం ఫీడ్ షాపులో తీసుకునేటప్పుడు ఆ తొమ్మిది రూపాయలు అసలు ఎందుకు తగ్గించారో అది అసలు అమలు జరగటం లే. ఆ తొమ్మిది రూపాయలు ఎంఆర్పిలో తగ్గించారు, కానీ రైతులు డబ్బులు కట్టి తీసుకునేటప్పుడు ఆ తొమ్మిది రూపాయలు అమల్లోకి రాలే. అంతకు ముందు ఏ రేట్ అయితే ఉందో ప్రస్తుతానికి కూడా అదే రేట్ అమలు జరుగుతూ ఉంది. సో ఈ కెమికల్ రేట్లు మొన్న కరోనా పుట్టి నుంచి విపరీతంగా పెంచారు. Three hundred percent four hundred percent పెంచారు. ఇప్పటి వరకు దాని మీద అసలు ఈ మందులు దాంట్లో నాణ్యత విషయంలో కానీ, దానికి రేట్లు అంత ఎందుకు పెట్టారని కానీ ఏ డిపార్ట్మెంట్ కూడా దాని మీద పర్యవేక్షణ లేదు. కాబట్టి వాటి మీద కూడా తగు చర్యలు తీసుకోండి డిపార్ట్మెంట్ వారు. వెంటనే రైతులకు మేలు జరిగేలా చేయాలని మా
నాకు గాలి ఆడటం లేదమ్మా, నిజం తల్లి.
అంటే ఫార్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే ఆక్వా కల్చర్ వేసిన పోల్స్, అప్పుడున్న కండక్టర్ వైరే ఇప్పటి వరకు ఉన్నాయి.
గాలి తోలితే కండక్టర్ మొత్తం కూడా
అవి ఇలా సాగ్ అయ్యి కొంచెం గాలి కొట్టంగానే అలా టచ్ అయిపోయి కరెంట్ పోతాం.
కట్ అయిపోతున్నాయమ్మా వైర్లు కూడా.
రాత్రిపూట లైన్ మ్యాన్లు ఎవరు అందుబాటులో ఉండరు, అది చాలా ఇబ్బంది.
ఎక్కడికక్కడ ఏవీలు పెట్టాలమ్మా, ఆ ఏవీలు పెడతామని ఎస్సీ గారు ఒక నెల క్రితం చెప్పారు.
డిపిఓ
అది అమలు కాలేదమ్మా. అసలు మెటీరియల్ కూడా లేదమ్మా. ఏది అడిగినా కూడా గవర్నమెంట్ చేయాల్సిన పని మీరు ప్రైవేట్గా చేసుకొచ్చుకోండి, మేము అది బిగిస్తామంటున్నారు. బిగించేదానికి కూడా తలనొప్పిగా ఉంది, మెన్ను పరంగా తక్కువగా ఉంది, అన్ని రకాల ఇబ్బంది పడుతున్నాము. రాత్రి నుంచి రైతులు నిద్ర లేకుండా గడిపారు. వర్షం పడుతుందంటే ఇక గుండె ఆగిపోతుందమ్మా చెరువు దగ్గర.
పిడుగు పడితే ఫార్టీ ఇయర్స్ బ్యాక్ కండక్టర్ అయిపోయి అంత బాగా అయిపోయినాయి మేడం, అసలు జాగ్ అయిపోయినాయి. వాటిని కరెంట్ పోయినప్పుడు ఇవి లాగి ముడేయాలన్నా కూడా ఈ ముక్కలు అయిపోవాలి. ఫార్టీ ఇయర్స్ బ్యాక్ కండక్టర్ అయిపోతుంది. ఇంచుమించుగా ఆక్వారైతులు కొన్ని జనరేటర్లు పోల్స్ ఇవి మార్చి అంటే చాలా ఇబ్బంది పడుతుంది.
సర్వే జరగకముందు ఎట్లా జాయింట్ అయిపోయింది.